Hi friends, welcome back to my channel Chinnu talks. ఈరోజు మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుందన్నమాట ఏంటి ఈ వీడియో అనేసి. ఆ ఫిష్ చూసారా? మా చిన్నతనంలో రెండు ఉండేయండి చేపలు, అటు ఇటు చక్కగా బ్లూ కలర్లో ఉండే అనమాట. చాలా బాగుండేవి. ఇప్పుడంతా కూడా చూడండి అలా పాత దానిలాగా అయిపోయింది. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరేమో, కలర్స్ వేయడం కానీ అటువంటిది ఏమీ లేదనమాట. ఒక ఫిష్ మిగిలింది ఆఖరికి ఇన్ని ఇయర్స్ తర్వాత అనమాట. ఇదివరకు కూడా నేను వచ్చాను కానీ బీచ్కి నేను ఎప్పుడు వీడియో అనేది నార్మల్గా మేము ఫొటోస్ అలా దిగేవాళ్ళం కానీ ఎప్పుడు ఇలా వీడియో అనేది తీయలేదు. ఎందుకంటే నాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. అందుకని వీడియోలు ఏమీ ఇలా నేను ఎప్పుడు చూపించలేదన్నమాట. ఇప్పుడైతే మేము మంగినపూడి బీచ్కి వెళ్తున్నామండి. మచిలీపట్నంలో ఉంది కదా. ఈ రూట్ చూసారా, ఇది కూడా ఇదివరకు లేదండి, ఈ మధ్యనే వేశారంట. కొంచెం మనకి రూట్ అనమాట బీచ్కి వెళ్ళడానికి. ఇదివరకు ఇదంతా బాగా ఇసుక ఉండేది. ఇక్కడ ఇదంతా షాప్స్ అండి. అంటే బీచ్కి వచ్చిన వాళ్ళు ఫుడ్ అయితే <laughs> కోరుకుంటారు కదా, షాప్స్ అనమాట. ప్రస్తుతానికైతే మూసేస్తారనమాట. ఇది ఆఫ్టర్నూన్ టైంలో ఫ్రెండ్స్, అందుకని అంత క్లోజ్గా ఉంది. బీచ్ దగ్గరలో అయితే కొన్ని ఉన్నాయిలేండి. ఇక్కడ ఎంట్రన్స్ ఎలా ఉందంటే చూడండి, ఇట్లా చెట్లు, కొబ్బరి చెట్లు అయితే పెట్టారనమాట. అటు సగం ఇటు సగం మొత్తం పెట్టలేదు, అలా హాఫ్ హాఫ్ పెట్టారు. చూడ్డానికైతే భలే, అంటే వాల్పేపర్ బాగుందన్నమాట. ఇక్కడ శివుడి టెంపుల్ చాలా బాగుంది. ఇదివరకు పాతకాలం అంటే విగ్రహాలు ఏయో కొట్టుకొచ్చినట్టుగా కొన్ని ఉండే అన్నమాట. ఇదైతే కొత్తగా కట్టినట్టున్నారు. శివలింగం, నంది, ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. వినాయకుడు, చిన్న చిన్న విగ్రహాలు అయితే పెట్టారు. అంటే శివరాత్రికి ఆ టైంలో వచ్చి సముద్ర స్నానాలు అవి చేస్తారు. ఇక్కడే ఇంకా చాలా పూజలు జరుగుతూ ఉంటాయి కదా పండగల టైంలో, సముద్ర స్నానాలు అవి ఇవి అని భక్తులు వచ్చి చేస్తూ ఉంటారు కదా. వాటికి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట మట్టిలో. ఇదంతా కూడా బీచ్ అంతా కూడా చాలా వెనక్కి వెళ్ళిపోయింది అని అయితే అంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదివరకు చాలా ముందుకు ఉండేది, చాలా వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పి అంటున్నారు. నాకు అదే అనిపించింది అనమాట. ఇదివరకు ఎలా ఉండేదంటే చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపించేది. ఇప్పుడేమో చాలా దూరము నడుస్తున్నట్టు అనిపించింది అనమాట.
బాగుంది.
కిందంతా మట్టి చూసుకుంటే కూడా చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది నాకు. చూడండి మీకు చూపిస్తున్నాను. చిన్న చిన్న ఒక అంటే క్రష్ లాగా ఉందన్నమాట మట్టి అంతా కూడా నలిపేసినట్టుగా అలా ఉందన్నమాట. అక్కడ పీతలు అట్లా ఏమన్నా ఉంటాయేమో, నాకైతే ప్రస్తుతానికైతే ఏమీ కనిపించలేదు, కానీ అట్లా అయితే ఉంది. మట్టి చాలా డిఫరెంట్గా అనిపించింది. అలా నేను తీస్తా చూస్తూ ఉన్నాను అనమాట, ఏంటి ఇలా ఉంది కొత్తగా అనేసి. ఇప్పుడు కొంచెం దగ్గరికి వచ్చిన వాటర్ ఇంకా దగ్గరికి రావట్లేదు, ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అంటే ఇక్కడ వరకు వచ్చిందనుకోండి ఫస్ట్, మళ్ళీ సెకండ్ టైం ఇక్కడ వరకు రావట్లేదు, దీనికంటే తక్కువగా వస్తున్నాయి అన్నమాట వాటర్ అనేది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇంత ముందుకు రావట్లేదు, కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళిపోతుందా అనిపించింది అనమాట నాకు. ఇక్కడ ఏదో పీత కాలైతే కనిపించింది ఫ్రెండ్స్, ఒకటి చిన్నది అనమాట, ఏదో కట్ అయిపోయినట్టు ఉంది. పీత కాలైతే ఒకటి కనిపించింది అనమాట. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే చూపిస్తున్నాను నేను. అంటే నాకు అనిపిస్తుంది బీచ్ వెనకకి వెళ్తే ఏముంటుంది అనిపిస్తుంది. వెనకకి వెళ్ళినా మనకి ఇలానే ఉంటుంది అంట. అంటే మనకి ముందు ఎలా ఉందో దాని వెనకకి వెళ్ళినా అలాగే ఉంటుంది. కాకపోతే వేరే వేరే ఊర్లైతే వస్తాయి అని మాత్రం నాకైతే అనుకుంటున్నాను. అంటే ఇటు నుంచి వెళ్తే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనిపిస్తుంది. మొత్తం చుట్టూ తిరిగిన అదే బీచ్ అయితే ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే మైనస్ పాయింట్, మచిలీపట్నం బీచ్ అనేది వాటర్ అనేది ప్యూర్గా అస్సలు ఉండవు ఇక్కడ. అదొక్కటే నచ్చదు, మురికిగా ఉంటాయి ఇక్కడ వాటర్ బీచ్లో. మేమైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కాకినాడ బీచ్ అయితే ఆ వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి అన్నమాట ఆ వాటర్ అయితే. కానీ ఇక్కడ మచిలీపట్నం వాటర్ ఏమో అట్లా ఉండవు, ఇట్లా కొంచెం మురికి మురికిగా ఉంటాయి అన్నమాట వాటరు. ఏంటి ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటాయి అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అస్సలు వెళ్ళలేదన్నమాట, లోపలికి అస్సలు వెళ్ళను, ఎప్పుడు వచ్చినా కూడా వెళ్ళను. నాకు చాలా భయం అసలు ఆ బీచ్ అంటే చాలా భయం, నాకు వాటర్ అంటే చాలా భయం ఫ్రెండ్స్. ఎవరికి భయం ఉండదు అనుకుంటారేమో, నాకు ఇంకొంచెం ఎక్కువే అని నేను చెప్తాను. ఇక్కడ మిడిల్లో ఉన్నాయండి ఇవి బోట్లు అనేవి. ఇక్కడ వలలు చేపలు పడుతున్నారు వలలేసి. నేనైతే అస్సలు రానని చెప్పాను. ఎలా ఉందంటే వెళ్ళే దారంతా కూడాను కాళ్ళు అంతేం మునగట్లేదు, కానీ కొంచెం మునుగుతున్నాయి. అంటే మనం మట్టి మీద నుంచుంటే వెళ్ళేటప్పుడు కిందకి దిగిపోయినట్టు అట్లా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ బీచ్లో అయితే, అలా అనిపించింది. కొంచెం ముందుకెళ్తుంటే గుంటల్లాగా కూడా ఉన్నాయన్నమాట అటు సైడు.
ఇక్కడంతా కూడా వీళ్ళు చేపలు వేట చేస్తూ ఉన్నారు. సగం వరకు అయితే నేను వెళ్ళాను. కొంచెం దూరం వెళ్ళేసరికి నాకు చాలా అంటే చాలా భయం వేసేసింది. ఇంకా నేను రానని చెప్పేసి ఫోన్ వాళ్ళకి ఇచ్చేసాను. నేనైతే అదిగోండి అక్కడ నుంచున్నాను అనమాట. ఇంకా మా చెల్లి, మా అక్క ఫోన్ తీసుకెళ్ళి నా కోసం ఈ వీడియో షూట్ చేశారు. ఇక్కడంతా కూడా చేపలు పెట్టి ఇలా ఒడ్డుకు తీసుకొచ్చి చూస్తున్నారనమాట. ఇక్కడ ఏంటి అని వీళ్ళన్నీ ఆరాలు అడుగుతున్నారు మా అక్క వాళ్ళైతే. ఇంకా దీనికి సంబంధించిన షార్ట్స్ అన్ని, వీడియోలన్నీ నేను షార్ట్స్లో అయితే పోస్ట్ చేస్తాను. చాలా వీడియోసే ఉన్నాయి, కాకపోతే నాకు అస్సలు టైం కుదరలేదు. ఇది ఎప్పుడో వీడియో లేండి, ఇప్పుడు వెళ్ళారా అనుకుంటారేమో చూసిన వాళ్ళు. ఇప్పుడు కాదండి, ఇవి ఎప్పుడో వీడియోస్ అనమాట. అది ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడైతే బొంతలు అన్నీ ఉన్నాయి. మరి ఇక్కడ వీళ్ళు అమ్మడానికి వచ్చారో లేకపోతే బీచ్కి వచ్చారో నాకైతే తెలియదు అనమాట. అట్లా ఉన్నాయి. ఈ టెంపుల్ అయితే నాకు భలే నచ్చింది. టెంపుల్ లాంటి అక్కడ శివలింగం అలా ఉంది కదా, అదైతే నాకు భలే అనిపించింది. గుడి పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది. ఇక్కడైతే 12 నూతుల గుడి అంటారు కదండి, ఇది అదే. లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు అయితే ఒక క్లిప్ యాడ్ చేశాను. టెంపుల్కి అయితే మేము వెళ్ళలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్. ఇక్కడ మాకు వెళ్ళే దారిలో అయితే కొన్ని ఆర్గానిక్ కనిపించినాయి అండి. అంటే వెజిటేబుల్స్ అట్లా అన్నమాట. ఇక్కడ కాకరకాయలు, ఇంకా చెనక్కాయలు ఉడకపెట్టినవి, వేపినవి, సపోటాలు, అలానే తేగలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్లోనే ఇవన్నీ పండిస్తారంట. సో మేము తీసుకున్నాం అనమాట. ఇవి మాకు ఉడకపెట్టిన చెనక్కాయలు అయితే మాకు 40 రూపీస్ చెప్పారు డబ్బా అయితే. ఇంకా సొరకాయ అయితే ఒక్కటి వచ్చేసి 15 రూపీస్ చెప్పారండి. తీసుకున్నాం అనమాట, మంచిది కదా అని.